హాయ్ అండి, this is Syed videos. ఈరో ఇది కేరళకు వెళ్ళే రోజు తీసిన వీడియో అండి. కేరళ వెళ్ళే దారి మధ్యలో టీ కోసం ఆగాము. ఇక్కడ చిన్న షాప్ ఉంటే అలాగే కూర్చొని కూడా జర్నీ చేయలేం కదా, అందుకనేసి మధ్య మధ్యలో దిగి టీ తాగుతూ అలా వెళ్ళిపోయామన్నమాట. ఇది వచ్చేసి మైసూర్ రోడ్ అండి. మైసూర్కి వెళ్ళాము. బృందావన్ గార్డెన్ చాలా బాగుంటుంది అనేసి అక్కడికి వెళ్ళామండి. మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది, చీకటి పడిపోయింది, అసలు ఏం కనపడలేదు. అందుకనేసి రిటర్న్ అయితే వచ్చేసినామండి. అసలు ఏం కనపడనే లేదు. లోపలైతే సూపర్గా ఉంది. ఆ చీకటి లైట్ల వెలుతురులోనే చాలా బాగా అనిపించింది. ఇంకా సరేలే, వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది, అందుకనేసి రిటర్న్ వచ్చేసినాము. ఈ హోటల్కి అయితే వచ్చేసినామండి. బృందావన్ గార్డెన్కి దగ్గరలో ఏం కాదు, ఒక ఆరు ఏడు కిలోమీటర్లు అంత దూరంలో ఉంటుంది. నైట్ మైసూర్లోనే స్టే చేసి ఉదయాన్నే తెల్లవారుజామున బయలుదేరుతాంలే కేరళకి అనేసి ఇక్కడ తీసుకున్నామండి. నైట్ జర్నీ అంత కరెక్ట్ కాదు అనేసి ఈ రూమ్ అయితే తీసుకున్నాము. త్రిబుల్ బెడ్స్ అండి, డబల్ కాట్స్ త్రిబుల్ బెడ్స్ వచ్చిన పెద్ద రూము. చాలా పెద్దగా ఉంది, సూపర్గా ఉంది. లగ్జరీ రూమ్ అంటే బాగుంటుంది, లగ్జరీ రూము ఇది, సూపర్గా ఉంది. మాకైతే బెడ్స్ కూడా స్ప్రింగ్ బెడ్స్ అండి, చాలా బాగుంది, కంఫర్టబుల్గా సూపర్గా ఉంది రూమ్ అయితే. దీని కాస్ట్ కూడా వచ్చేసి ఒక నైట్కేనండి స్టే చేసింది. మేము ఇక్కడికి వచ్చి నైన్ ఓ క్లాక్ అలా అయిపోయింది రూమ్కి వచ్చేసరికి. ఉదయాన్నే ఆరు గంటలకల్లా వెళ్ళిపోవాలి. ఆ నైట్ కోసము రెండు వేలు తీసుకున్నారండి రూమ్కి. ఇచ్చినా పర్లేదు, చాలా బాగుంది రూమ్ అయితే, సూపర్గా ఉంది. కర్టన్స్ అన్నీ కింద విండోస్ కూడా ఉన్నాయి మనకి, బయట గాలి కావాలి అనుకుంటే ఆ కర్టన్స్ వెనకాల సూపర్గా ఉందండి రూమ్ అయితే, మాకు చాలా బాగా నచ్చింది. బెంగళూరు నుంచి మైసూరు దాకా ట్రావెల్ చేసుకుంటూ వెళ్ళాం కదా. బృందావన్ గార్డెన్ దగ్గర కూడా ఒక రెండు మూడు గంటలు అట్లా తిరిగాంలేండి. ఏం కనపడలేదు, అయినా కూడా వచ్చాం కదా అనేసి టికెట్ కూడా తీసుకొని లోపలికి వెళ్ళిపోయాము. చాలా బాగుంటుందంట. మాకేంటంటే నైట్ కాబట్టి అసలు ఏం కనపడలేదు. వర్షం ఫుల్ వర్షం స్టార్ట్ అయిపోయింది, అందుకనేసి బ్యాక్ వచ్చేయాల్సి వచ్చింది. అక్కడున్నా కూడా ఏం చేయలేమండి నైట్ అసలు. మా వదిన వండుకొని తీసుకొచ్చిన రైస్ అండి, rice chicken curry, eggs boil చేసి పచ్చడి చేసుకొని పాలకూర పప్పు ఇవన్నీ తీసుకొని వచ్చినారండి మా అన్నయ్య వదిన వాళ్ళు. ఆ నైట్ ఫ్రెష్ అప్ అయ్యి ఇవ తినేసి ఉదయాన్నే ఇంకా ఉదయం రెడీ అవ్వాలి కదా, బయలుదేరాలి, అందుకనేసి లేచి రెడీ అవుతున్నాము.
కేరళ వెళ్ళేదానికనేసి రెడీ అవుతున్నామండి. ఇప్పుడు ఫైవ్ థర్టీ అట్లా అయింది. సిక్స్ ఓ క్లాక్కి అలా బయలుదేరాంలేండి. ఇక్కడ మేము తీసుకున్న రూము బయట నుంచి చూపిస్తాను. ఇదే రోడ్డు, మెయిన్ రోడ్లోనే ఉందండి హోటల్. చాలా బాగుంది, మెయిన్ రోడ్లోనే ఉంది. దా ఇది ఇట్లా ఇలా వస్తే మేము తీసుకున్న హోటల్ రూమ్స్. మేము కిందనే గ్రౌండ్ ఫ్లోర్లోనే తీసుకున్నాము. చాలా కంఫర్టబుల్గా చాలా బాగుందండి. ఇంకా వెళ్ళేదానికైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాము. ఏంటంటే తినేదానికి తెచ్చుకున్నాం కదా, అవన్నీ మళ్ళీ ప్యాక్ చేసుకొని రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. ఇలా అప్పుడప్పుడు టూర్స్ వేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుందండి. మైండ్ రిలాక్సింగ్గా, అసలు మనసుకు చాలా తేలికగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం ఉండే ప్లేస్లలోనే తిరిగేది కాకుండా అప్పుడప్పుడు కొంచెం దూరం వెళ్ళగలిగితే వెళ్తే చాలా బాగుంటుంది. కొంతమంది ఏంటంటే వెళ్ళగలిగినా కూడా ఏముంటుందిలే చూస్తే ఏమొస్తుంది ఏముంటుంది అనుకుంటాం. కానీ ఎందుకు అంటే ఇంతకుముందు నేను కూడా అలాగే ఉండేదాన్ని, అందుకు చెప్తున్నాను. నా గురించి నేనే, ఎవరి గురించి కాదండి, నేనే చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఇంతకుముందు అంతా ఏంటి అంటే అక్కడ ఏముంది చూస్తే ఏమొస్తుంది, ఫోన్లో ఉన్నాయి కదా చూసేదానికి, దాంట్లో చూస్తే సరిపోతుంది అన్నట్టు ఉండేదాన్నండి నేనైతే. అక్కడికి వెళ్ళి చూస్తే కానీ తెలీదు ఏదైనా కూడా. ఇక్కడ ఒక చిన్న రెస్టారెంట్ అండి, మళ్ళీ టీ కోసమే ఆగాము. మైసూర్ నుంచి కేరళ మధ్యలో టీ కోసమని ఆగాము. ఇక్కడ వీళ్ళేంటంటే ఇంకా మైసూర్ దాటిన తర్వాత టీ అయితే అస్సలు బాగానే లేదండి. నాకైతే మాకు అసలు ఎవరికి నచ్చలేదు. ఎందుకంటే చాలా పల్చగా చేసేస్తూ ఉన్నారు. ఇంకా ఏంటి అంటే అలవాటు ఉంది, తాగాలి తప్పదు కాబట్టి తీసుకొని తాగుతున్నాం అంతే. ఈ షాప్ చూడండి సూపర్గా ఉంది. షార్ట్లో కూడా పెట్టాను కదా నేను, సూపర్గా ఉంది. అన్ని కుండలన్నీ చాలా బాగున్నాయి, సూపర్గా ఉంది ప్లేస్. ఈ రూట్ అంతా సూపర్గా ఉందండి. అన్ని చెట్లు ఫారెస్ట్లో నుంచి రావాలి, అన్ని ఇవి యానిమల్స్ అన్నీ కనిపిస్తాయి. కానీ ఈసారి కనపడలేదు, ఎందుకంటే గడ్డి చాలా ఎత్తుగా వచ్చేసిందండి వర్షాలకి, అందుకనేసి ఏం కనపడలేదు. మా టీ అయితే వచ్చేసిందండి. మా వదిన చూడండి, ఇది నెత్తి మీద పెట్టుకొని ఫోటో దిగాలని తనకి ఇష్టమంట, అందుకనేసి ఇక్కడ ఛాన్స్ వచ్చింది కదా అనేసి ఫొటోస్ దిగుతూ ఉంది. అట్లా పెట్టుకోవడం నాకు చాలా ఇష్టము అని చెప్తా ఉంది. అదే నవ్వుకుంటున్నాం మేము. ఇవన్నీ మట్టితో చేసినవండి, సూపర్గా ఉన్నాయి. అన్ని అన్ని రకాలు ఉన్నాయి, ఏ ఏంటేంటో అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. మా వారు చూడండి ఫ్లవర్ వాజ్ చూపిస్తున్నారు, చాలా బాగుంది ఇది అనేసి. అన్నీ కూడానండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఆ రూటే అసలు సూపర్గా ఉంది. రూట్ వెళ్ళే రూటే చాలా బాగుంది. మైసూర్ నుంచి కూడా కేరళ వచ్చే రూట్ చాలా బాగుంది.
ఇంకా మేము ఒకటి మిస్ అయిపోయామండి కేరళ వెళ్ళిన తర్వాత, లోటస్ ఫండ్కి వెళ్ళలేదు. అక్కడికి కనుక వెళ్ళుంటే సూపర్గా ఉండేది. చాలా బాగుంది అక్కడ లోటస్ ఫండ్. ఫోన్స్లో చూస్తేనే చాలా బాగుంది, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకా బాగుండేది. ఇక్కడ ఒక ఉయ్యాల కట్టుకొని ఊగుతా ఉన్నారు చూడండి, ఆ రెస్టారెంట్ పక్కనే ఇది. ఇలా ఖాళీ ప్లేస్ ఉంటే కాసేపు అలా తిరిగేసి మళ్ళీ ట్రావెలింగ్లోకి వెళ్ళిపోదాంలే, ట్రావెల్ చేద్దాము, ఇప్పటిదాకా కూర్చొని కూర్చొని వచ్చాం కదా అనేసి అక్కడ కాసేపు అటు ఇటు తిరిగి మళ్ళీ మొదలైనామండి మా ప్రయాణం అయితే. ఆ ఫారెస్ట్ అయితే కొంచెమే తీసానండి నేను, వెళ్ళిపోయింది అది నల్లమల ఫారెస్ట్. అక్కడ ఇంతకుముందు వెళ్ళినప్పుడు ఒక ఎలిఫెంట్ ఒక్కటే కనిపించింది. ఈసారి అయితే జింకలు కొన్ని కనిపించాయి, కానీ అది వీడియో తీసేంత వరకు కూడా కాదండి, దాటి వచ్చేసిన తర్వాత వెనక్కి తిరిగి చూసాము. అక్కడ ఏంటంటే కార్లు ఆగడానికి లేదండి, ఆపితే అప్పుడే వచ్చేస్తారు వీళ్ళు, ఫారెస్ట్ ఆఫీసర్స్ అప్పుడే వచ్చేస్తారు, ఇక్కడ ఆపేదానికే లేదు అని. అంటే యానిమల్స్కి డిస్టర్బెన్స్ అనేసి, లేకపోతే ఒకవేళ సడన్గా ఏనుగులు అలా వచ్చేసినా కూడా మనకి ప్రమాదము అనేసి వాళ్ళు చాలా కేరింగ్గా అయితే ఉంటారండి. అక్కడక్కడ స్టే చేస్తూ ఉంటారు వీళ్ళు ఫారెస్ట్ ఆఫీసర్స్. ఉంటారు కదా కొంతమంది, ఏమైనా చూడాలి చూడాలి ఏమైనా కనిపిస్తాయేమో యానిమల్స్ అనేసి దిగి చూడాలి అనే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం వాళ్ళు చాలా కేరింగ్గా అయితే ఉంటారండి, దిగకూడదు అనేసి. మనకేమైనా అలా యానిమల్స్ ఏమైనా కనిపిస్తే కొంచెం స్లో చేసుకొని బండి వీడియో తీసుకోవాల్సిందే కానీ అక్కడైతే ఆగేదానికి లేదండి. ఆల్మోస్ట్ దగ్గరకైతే వచ్చేసినాం మేము. మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారండి, జోసఫ్ అని, జోసఫ్ అన్నయ్య, తనే మాట్లాడినాడు రూము. వాళ్ళ ఇంటి ఎదురుగానే రూమ్ మాట్లాడి పెట్టినాడని. ఇంతకుముందు వెళ్ళినప్పుడు కూడా అక్కడే మేము ఉండింది. ఇదేనండి మేము తీసుకున్న రూము, కొంచెం బాల్కనీ. ఇవన్నీ రూమ్ నాలుగు రూములు ఉంటాయండి. మేమైతే ఒక్కటే తీసుకున్నాము, డబల్ బెడ్ది. తను వెళ్తున్నాడు కదా ఫ్రంట్ సైడ్, ఆ సైడ్ కిచెన్ ఉంది. ఇదైతే మేము తీసుకున్న రూమ్. డబల్ బెడ్స్ ఉన్నాయి, డబల్ కాట్స్, రెండు బెడ్స్ ఉన్న రూమ్ అయితే తీసుకున్నాము. ఎందుకు అంటే మా అన్నయ్య వాళ్ళు జోసఫ్ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తారు, ఉండేది మేము నలుగురమే కదా, అందుకనేసి టూ బెడ్స్ ఉన్నదే తీసుకున్నాము. ఇక్కడ కూడా చాలా బాగుందండి వసతి. మేమే వండుకొని తినేసేయచ్చు అన్నమాట. ఇది వాష్రూము. ఇక్కడ ఎంతైనా ఫుడ్ అంతగా వీళ్ళ రైస్ వేరు మన రైస్ వేరు అండి, తినలేము. అందుకనేసి మేము ఇక్కడే షాపింగ్ చేసి మేమే వండుకొని తిన్నాము. ఒక్కరోజే రెస్టారెంట్కి వెళ్ళామండి అంతే. మేమున్న ఈ నాలుగు రోజులు మేమే వండుకొని తిన్నాము. చాలా థ్రిల్లింగ్గా చాలా బాగుందండి ఇలా ఈ వెకేషన్ అయితే చాలా బాగుంది.
మేము తీసుకుంది చాలా హైట్లోనండి, ఇది హైట్లో ఉంటుంది. ఇక్కడ నుంచి లొకేషన్ చాలా బాగుంటుంది అనేసి తీసుకున్నాము. ఇంకో వీడియోలో చూపిస్తానండి నేను. పైకి వెళ్ళి తీశాను వీడియోస్, అక్కడికి వెళ్ళి కూడా చూపిస్తాను. కిచెన్ అండి ఇది, చాలా చిన్నది అయినా చాలు. మేము ఉండే రెండు మూడు రోజులకి పెద్దది ఎందుకు, ఇవన్నీ పాత్రలన్నీ వాళ్ళే ఇస్తారండి, మనం వండుకొని తినేది. ఇంతకుముందు ఏంటంటే స్టవ్ మన ఇళ్ళల్లో లాగా రెండు ఉన్నదే ఉన్నింది ఈ సైడు, ఇప్పుడు చూపించే సైడు. ఇప్పుడంతా మార్చేసినారండి లాస్ట్ టైం మేము వచ్చిన దానికి ఇప్పటికి. ఇది వచ్చేసి చిన్న ఫ్రిడ్జ్. ఇక్కడ పని చేసేదానికి ఒక అతను ఉన్నాడు, తను పెట్టుకున్న ఉన్నాడండి అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో. ఇది వచ్చేసి మేము ఉండే అదంతా ఖాళీ ప్లేసు, కాసేపు అలా కూర్చునేదానికి అనేసి చాలా బాగుంది. ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు కొన్ని పనులు చేయించారు, చాలా బాగుంది ఇప్పుడు ప్లేస్ అయితే. ఇక్కడ ఏంటి అంటే ఒక చోట వ్యూ బాగుంది, ఒక చోట బాగలేదు అనేది అయితే ఏం లేదండి. సూపర్గా ఉంటుంది. ఎటు చూసినా పచ్చదనమే, ఎటు చూసినా పచ్చదనమే. అది పచ్చదనము అంత గ్రీనరీ అంతగా ఎందుకు నచ్చుతుంది మీకు అని మీరు అనుకుంటే, ఇదంతా కొండల మీద నుంచి ఉందండి. ఇల్లు కూడా కొండ కొండల మీదనే ఉంటాయి. కొండల మీద నుంచి ఇవి పొలాలన్నీ కూడా కొండల మీదనే ఉంటాయి. అసలు సూపర్గా ఉంటుంది చూసేదానికి. అందుకనేసి ఎవరికైనా నచ్చుతుంది ఈ ప్లేస్ అని నేను అనుకుంటున్నానండి. కాసేపు రిలాక్స్ అయ్యి తర్వాత వండుకుందాంలే అనేసి రూమ్లోకి అయితే వచ్చేసినామండి. మా వదిన వాళ్ళ అమ్మ వాళ్ళతో మాట్లాడుతూ ఉంది, మనం తీసుకున్న రూము అది ఇది అనేసి తను కూడా చూపించేసి వచ్చి కూర్చుంది. కాసేపు అలా కూర్చోగానే జోసఫ్ అన్నయ్య వాళ్ళు ఫోన్ చేసి పిలిచారండి టీ టీ కోసము. టీ తాగ టీ తాగేదానికి రండి అనేసి <laughs> కొంచెం తడబడుతున్నాయి. తను వచ్చేసి జోసఫ్ అన్నయ్య వాళ్ళ మిస్సెస్ అండి. చాలా బాగా చూసుకుంటారు అక్కడికి వెళ్తే. అసలు వండుకోవద్దు ఇక్కడే తినండి అని చాలా బతిమాలారు. అంటే అట్లా బాగోదు కదా, మూడు నాలుగు రోజులు ఇంతమంది ఇంకొకరి ఇంట్లో ఉండి తినడం అనేది అసలు బాగోదు. వాళ్ళైతే అస్సలు ఒప్పుకోలేదు, ఇక్కడే తినాలి ఇక్కడే తినాలి అనేసి. మేమే రిక్వెస్ట్ చేసుకొని ఇక్కడ మేమున్న చోటే వండుకున్నామండి, అన్నీ తెచ్చుకొని రేషన్ అంతా. ఈరోజైతే చికెన్ కర్రీ చేసుకొని వైట్ రైస్ అంతే. ఇంకా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న పచ్చళ్ళు అవి వేసుకొని ఈ పూటకి అలా కానిచ్చేస్తూ ఉన్నామండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.